హలో గాయ్స్, నేనైతే మా గార్డెన్లో తామర పువ్వునైతే మొగ్గనైతే చూపించాను కదా, ఫ్లవర్ అయితే ఇంకా విచ్చుకోలేదు అని చెప్పి. సో ఇవాళ అది ఫ్లవర్ అయితే విచ్చుకుందండి. సో ఫ్లవర్ విచ్చుకున్నాక ఫస్ట్ ఫస్ట్ మీకే చూపిద్దామని చెప్పి నేను ఈ వ్లాగ్ అయితే చేస్తున్నాను. మా గార్డెన్లో ఫస్ట్ తామర అయితే ఇదేనండి. First lotus, pink colour lotus. నేనైతే చాలా కలర్స్ తీసుకొచ్చి పెట్టాము, వైట్, పింక్, ఇంకా వేరే కలర్ ఏవో రెండు మూడు పెట్టాము. బట్ కానీ మాకు రావడం అయితే ఇది ఒక్కటే వచ్చింది. మరి మిగతావి ఎప్పుడు వస్తాయో తెలీదు. మా గార్డెన్లో ఇది ఫస్ట్ కదా, చాలా హ్యాపీగా ఉంది. అంటే వాటర్ లిల్లీస్ అవి వచ్చినాయి, కానీ లోటస్ అయితే ఇప్పుడు దాకా ఒక్కటి కూడా రాలేదు. ఇదే ఫస్ట్ లోటస్ అండి మా గార్డెన్లో, చూడండి. అలాగే దీని చుట్టూ అయితే ఇందాక భ్రమరాలు అయితే ఫుల్గా తిరుగుతూ ఉన్నాయి, తేనెటీగలు. బాగుంది కదా, మాకైతే ఫుల్ హ్యాపీ అండి. ఎందుకంటే లోటస్ని అయితే ఇదే ఫస్ట్ టైం మా గార్డెన్లో. అంటే మనం బయటికి వెళ్ళినప్పుడు విడిగా కోసిన పువ్వుల్ని చూస్తాం, కానీ మన గార్డెన్లో మన ముందు మొగ్గగా మొదలయ్యి ఫ్లవర్ విచ్చుకున్న దాన్ని ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాం మేమైతే. సో చాలా హ్యాపీగా చాలా ఆనందంగా అయితే ఉంది. ఎక్కువ ఆనందం, చెప్పలేనంత ఆనందంగా ఉంది. వాటర్ లిల్లీస్ ఫస్ట్లో చూసినప్పుడు ఎంత ఆనందం వేసిందో ఇప్పుడు అంతకు డబ్బాలు అయితే ఆనందంగా ఉంది. చూడండి, ఇవాళ దీన్ని అయితే హార్వెస్ట్ చేస్తున్నాం మేము.
ఈ తామర పువ్వుని హార్వెస్ట్ చేస్తుంటే చూడండి ఎంత ఆనందంగా ఉందో. చెప్పాను కదా, ఇది మాకు ఫస్ట్ హార్వెస్ట్, అలాగే మా గార్డెన్లో వచ్చిన ఫస్ట్ కలరు, ఫస్ట్ ఫ్లవర్ ఇదేనని. సో మాకైతే చాలా ఆనందంగా ఉంది. దీన్నైతే మేము దసరాలో వస్తుంది కాబట్టి ఇది లక్ష్మీదేవికి పెడదామని చెప్పి అయితే అనుకుంటున్నాము. అలాగే అమ్మవారికే పెడతాం మేము ఈ తామర పువ్వుని. చూసారు కదా, మా గార్డెన్లో వచ్చిన ఫస్ట్ తామర పువ్వు. మీకు మా తామర పువ్వు, మా లోటస్ ఎలా ఉంది అనేది నాకైతే కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి. Bye friends.